ఉయ్యాలో భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దల్తూ ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దల్తూ ఉయ్యాలో, ఏములాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దల్తూ ఉయ్యాలో, యాదగిరి నర్సన్న ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దల్తూ ఉయ్యాలో, కీసర రామన్న ఉయ్యాలో, కష్టములో కాపాడు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. జై శ్రీరామ్.
నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, సాసాల కల్లర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. రెండు
ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దసరా నవరాత్రులు, బతుకమ్మ అందరూ రోజు కలిసిమెలిసి అందరం శ్రీలక్ష్మి, దుర్గా, సత్య గారు, ఇంకా దట్టిమా వాళ్ళందరూ చాలా మంది ఉన్నారండి. కలిసిమెలిసి అందరం బతుకమ్మ ఆడుకుంటాము. మంచిగా కథలు చెప్పుకొని రోజుకో గిఫ్ట్ ఇస్తారు, చీరలు ఇస్తారు. మరి రేపు శనివారం రోజు ఇది గానామృతం ఉంది, వెంకటేశ్వర స్వామి గానామృతం, ఆ చాలీసాలు. గురువారం నాడు సాయిబాబా భజన, మా మంగళవారం చాలీసా చేస్తాము. అన్ని రోజుకో కార్యక్రమం బాగా జరుపుకుంటామండి. ఇంకా ఇంకా ఆడుకోవాలి, మాకు ఇంకా ఇంకా ఆడుకోవాలని ఇంకా సంతోషంగా ఉంటుంది, మాకు ఉత్సాహంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాటలు కానీ కథ కానీ అన్ని మంచి అందరూ బాగా వింటారండి. కులమత భేదాలు లేకుండా 14 మంది, 14 కులాలు కలిసి చేసుకుంటున్నాము.
ఫస్ట్ దసరా శుభాకాంక్షలు. ఇక్కడ జరిగే బతుకమ్మకి చాలా స్పెషాలిటీ ఉంది. అదేంటంటే ఎవరు కూడా ముందు కొట్లాడుకోరు. ఇంగ్లీష్లో ఉంది యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఇండియా కూడా అదే యూనిటీ ఇన్ డైవర్సిటీ. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇక్కడ జరిగే బతుకమ్మలే. ఎందుకంటే నువ్వు ముందొచ్చావు, నువ్వు వెనకొచ్చావు అని కాకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పనిని అందుకుంటారు. ఇందాక తను చెప్పినట్టు, రాజేశ్వరి గారు చెప్పినట్టు కొంత పేర్లే చెప్పారు, కొంత దాంట్లో మాధవి గారు కూడా ఉన్నారు. తను కూడా ఎప్పుడు మార్నింగ్ ఈవినింగ్ ఏ టైంకైనా సరే అలసిపోకుండా, శ్రీలక్ష్మి గారు వర్సెస్ ఏ టైంకైనా సరే వచ్చిన వాళ్ళు, ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే వచ్చిన వాళ్ళందరినీ ముందు పలకరిస్తారు. ఎవరికైనా ఏదైనా రాకపోతే అడిగి తీసుకెళ్ళమనే స్వేచ్ఛను కూడా ఇచ్చారు. వీళ్ళతో పాటు ఇక్కడ కులమతాల విధంగా దాంతో పాటు ఇక్కడ ఉన్న జెంట్స్ అందరు కూడా చాలా చాలా సపోర్టివ్ గా ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఉదాహరణ నేనే. ఒకవేళ నేను వెళ్ళాలి, మా ఇంటికి కొంచెం దూరంగా ఉందంటే దింపాలా అని కూడా అడుగుతారు. అంత మంచి హృదయంతో ఇక్కడ ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతుంది. అదే కాక దసరా కేవలం ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే దాని యొక్క ఆనందం అంతవరకే పరిమితం అవుతుంది. కానీ ఇక్కడికి రావటం కోసం ఇంట్లో తొందరగా చేసి ప్రతిరోజు కూడా కలర్ కలర్ శారీస్ తో మార్నింగ్ ఈవినింగ్ దానికి సంబంధించింది ఆడవాళ్ళు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఎగ్జిబిట్ చేయడానికి కూడా ఒక స్టేజ్ అయింది. నెక్స్ట్ ప్రతి సంవత్సరం జరిగేదానికన్నా నెక్స్ట్ ఇయర్ ఇంకా కొత్తగా చేస్తున్నారు. దానికి ముందు మనం వీళ్ళకందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఇంకొక విషయం ఏంటంటే కేవలం పూజ భక్తి అదే కాకుండా ఒకటి ఎవరికి వాళ్ళే వాళ్ళ ఆత్మని అడిగితే మాత్రం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ ఎంతో కొంత మంచి జరుగుతుంది. ఈ స్థలం ఇచ్చిన వాళ్ళకి కానీ ఆ విగ్రహం తెచ్చి ఆ సంకల్పం చేసిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks. నన్ను అందులో ఒక భాగంగా చేసినందుకు కూడా very thanks to all the committee members. Thank you. Have a nice day.
పువ్వుల బాణి సరిగమలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజలు చేద్దాము, లక్ష్మీ పూజలు చేద్దాము. తంగేడు పువ్వుల తళతళలు, గన్నేరు పువ్వుల గలగలలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజలు చేద్దాము, లక్ష్మీ పూజలు చేద్దాము. సంపెంగ పువ్వుల సరిగమలు, చామంతి పువ్వుల జల జలలు, రావే చెలియా రావే సఖియా, గౌరీ పూజలు చేద్దాము, లక్ష్మీ పూజలు చేద్దాము. మందార పువ్వుల మధురిమలు, మల్లె.
నాలుగో పువ్వు సిగన సిరి సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఐదో పువ్వు నీ సిగన సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఆరో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఏడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఎనిమిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన, చిటికెడు కుంకుమ నీ నుదుట, సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
తండ్రికి జాజులు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మా రామయ్య తండ్రికి దండలు, మళ్ళీ సీతమ్మ తల్లికి దండలు, మా రామయ్య తల్లికి పోయింది.
పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు, సీతమ్మ.
రాష్ట్రయాయ నమః, నిత్యశుద్ధాయ నమః, నిత్యబుద్ధాయ నమః, నిరంతరాయ నమః, నైవద్యాయ నమః, నిష్కారవాయ నమః, నిరుపాదాయ నమః, ఈశ్వరాయ నమః, దేవాయ నమః, రాగవదన్యే నమః, నమయాయ నమః, మదాహన్యే నమః, నిశ్చింతాయ నమః, అహంకారాయ నమః, నిర్మోహాయ నమః, మోహనాశన్యే నమః, మహామంత్రాయ నమః, మహాంత్రే నమః, విష్ణురాయ నమః, క్రోధమన్యే నమః, నిర్లోభాయ నమః, లోపనాశన్యే నమః, నిర్నాస్యాయ నమః, మృత్యుప్రియాయ నమః, నిరాబాధాయ నమః, క్షిప్రియాయ నమః, విస్మరిగ్రహాయ నమః, విష్ణురాయ నమః, నేతుకురాయ నమః, నిరాలయాయ నమః, నిత్యాయ నమః, ద్రవాయ నమః, దుర్గమాయ నమః, ముఖంతే నమః, సుఖప్రియాయ నమః, దుష్టదూరాయ నమః, దురాసమన్యే నమః, జగద్విరాయ నమః, సర్వజ్ఞాయ నమః, సాంద్రకరణాయ నమః, సర్వతే నమః, సర్వమంగళాయ నమః, సద్గతిప్రదాయ నమః, సర్వేశ్వర్యే నమః, సర్వవే నమః, సర్వమంత్రస్వరూపిణ్యే ఇంద్రాత్మికాయ నమః, సర్వతంత్రరూపాయ నమః, మనోన్మన్యే నమః, మహేశ్వర్యే నమః, మహాదేవ్యే నమః, మహాలక్ష్మీ నమః, ప్రియాయ నమః, మహారూపాయ నమః, మహాపూజ్యాయ నమః, మహాపాదకనాశన్యే నమః, మహామాయాయ నమః, మహాసత్తాయ నమః, మహాశక్త్యే నమః, మహారత్యే నమః, మహాభోగాయ నమః, ఐశ్వర్యాయ నమః, మహావీరాయ నమః, మహావరాయ నమః, మహావరాయ నమః, స్వాగాయ నమః, చతుష్షష్టికలాయ నమః, చతుషష్టికలాయ నమః, వరవిద్యాయ నమః, మునివిద్యాయ నమః, చంద్రవిద్యాయ నమః, చంద్రమౌళికాయ నమః, చారురూపాయ నమః, చారుహాసాయ నమః, సరాజగన్నాథాయ.
ఈరోజు నుంచి కూడా కల్లూరులో దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా ఈ ఆర్యవైశ్యులు ఏర్పాటు చేసిన ఈ మండపంలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి, రెండవ రోజు అంటే శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, శనివారం శ్రీ గాయత్రీదేవి, 6వ తారీఖు ఆదివారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి, 7వ తారీఖు సోమవారం శ్రీ అన్నపూర్ణాదేవి, 8వ తారీఖు మంగళవారం శ్రీ మంగళగౌరీదేవి, బుధవారం 9వ తారీఖు శ్రీ సరస్వతీదేవి, 10వ తారీఖు గురువారం శ్రీ మహాదుర్గాదేవి, 11వ రోజు శుక్రవారం శ్రీ మహిషాసురమర్దని, 12వ రోజు శనివారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా కరెక్ట్ మంచిగా జయప్రదం అవ్వాలని ఈ ప్రజలపై, ఈ భక్తులపై ఈ దేవి కృప కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ లోక కళ్యాణం కోసం మరి మన గ్రామ సంక్షేమం కోసం కూడా ఇవి నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు దేవి నవరాత్రులు మన కోసమే కాదు, మొత్తం ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఈ గ్రామానికి మంచి జరగాలనేవి చేస్తూ ఉంటారు. అలాగే ఆ సందర్భంగా మన ఆర్యవైశ్యులందరూ కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది అమ్మవారిని. మరి ఈ కార్యక్రమాలన్నీ ఈ భక్తుల సమక్షంలో అన్నీ మంచిగా జరగాలని కోరుకుంటున్నామండి. అందరూ తప్పక విచ్చేయాలని కూడా కోరుకుంటున్నాము. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కొలుచుకుందాం. ఇది బతుకమ్మ కూడా ఉంటుంది కదా, బతుకమ్మ అనేది ప్రకృతి పండగ కదా. ఆ ప్రకృతి పండగకి ఆ పువ్వులన్నీ ఎలా ఉంటాయో ఒకే రకంగా కలిగి ఒక బతుకమ్మగా ఎలా ఏర్పడతాయో మనం కూడా అందరూ కూడా ఒకే రకంగా అలా రకరకాల మంది వచ్చినా కూడా ఆ పువ్వుల్లాగానే మనం కూడా కలిసిపోయి అన్ని కార్యక్రమాలు చేసుకుందాము, అమ్మవారిని కొలుచుకుందాం.